చీమకుర్తికి చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారులైన సాదిక్ బాషా, గోపిశెట్టి సుబ్బారావులపై SC/ST కేసు నమోదు చేయాలని ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు కొమ్ము సుజన మాదిగ, దళిత సంఘాల ఐక్యవేదిక వ్యవస్థాపకులు డాక్టర్ చప్పిడి వెంగళ డిమాండ్ చేశారు. కొనకనమిట్ల మండలం వింజవర్తిపాడు గ్రామ సర్వే నెంబర్ 47/123లో 4 ఎకరాల 20 సెంట్ల భూమిని దళిత మహిళైన తుమ్మా బాలకుమారికి జీవనోపాధి నిమిత్తం ప్రభుత్వము డీకే పట్టా, పట్టాదారు పాస్ పుస్తకం, 1B అడంగులు ఇవ్వడం జరిగిందని, దీనిపై రియల్ ఎస్టేట్ వ్యాపారులు సాదిక్ బాషా, గోపిలు ఆ భూములు ఆక్రమించి భూమిలోకి వస్తే చంపుతామని బెదిరిస్తున్నారని బాధితురాలు మీడియాకు తెలిపింది. దీనిపై జిల్లా కలెక్టర్ను కలిసి వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో దళిత సంఘాల ఐక్యవేదిక వ్యవస్థాపకులు చప్పిడి వెంగళరావు, ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు సుజన మాదిగ, మాలమహానాడు నాయకులు వేమ బాలకోటి, మట్టిగుంట రామంజీ, లక్కిపోగు వెంకట్రావు, విద్యాసాగర్, బాలకుమారి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
చేయాలి సాదిక్ బాషాను వెంటనే అరెస్టు చేయాలి.
అరెస్ట్ చేయాలి.
SC/ST చట్టం కింద సాదిక్ బాషాను వెంటనే అరెస్టు చేయాలి.
అరెస్ట్ చేయాలి.
సాదిక్ బాషాను వెంటనే రక్షణ కల్పించాలి తుమ్మ బాలకుమారి కుటుంబానికి.
అరెస్ట్ చేయాలి. రక్షణ కల్పించాలి.
రక్షణ కల్పించాలి తుమ్మ బాలకుమారి కుటుంబానికి వెంటనే.
రక్షణ కల్పించాలి.
రక్షణ కల్పించాలి దళిత మహిళ తుమ్మ బాలకుమారి కుటుంబానికి వెంటనే.
రక్షణ కల్పించాలి.
న్యాయం చేయాలి తుమ్మ బాలకుమారి కుటుంబానికి.
న్యాయం చేయాలి.
న్యాయం అరెస్టు చేయాలి సాదిక్ బాషాను SC/ST అట్రాసిటీ చట్టం కింద.
న్యాయం చేయాలి. అరెస్ట్ చేయాలి.
అరెస్టు చేయాలి సాదిక్ బాషాను వెంటనే.
అరెస్ట్ చేయాలి.
నా పేరు తుమ్మ ప్రభాకరరావు సార్. మాది చీమకుర్తి మండలం, అంబేద్కర్ నగర్ టౌన్ సార్ మాది. నేను 1992లో కొనకనమిట్ల మండలం ప్యారెడ్డిపల్లి గ్రామంలో నేను మ్యారేజ్ చేసుకున్నాను సార్. నేను అక్కడే ఉంటా. అక్కడ గొట్లగట్లో ఇప్పుడు జిరాక్స్ మిషన్ పెట్టుకుని అక్కడే నివాసం ఉంటున్నాను సార్. అక్కడ నేను అక్కడ 7 సంవత్సరాలు నేను అక్కడ ఉన్నాను సార్. నాకు అక్కడ పక్కన ఇందువర్తిపాడు గ్రామంలో నాకు 4 ఎకరాల 20 సెంట్లు పొలం ఇచ్చారు సార్. నాకు ఆ పొలం నేను చేసుకుంటూ నేను అక్కడ నేను పిల్లల చదువుల కోసం చీమకుర్తి వచ్చాను సార్. చీమకుర్తి వచ్చిన తర్వాత నేను ఇక్కడే ఉంటూ నేను నాకు ఆర్టీసీలో డ్రైవర్గా పనిచేస్తున్నాను సార్. నేను అక్కడ ఉన్న పొలం, అక్కడ ఇందుర్తిపాడు ఉన్న గ్రామంలో వాళ్ళు నా పొలం ఆక్రమించుకొని వాళ్ళు నన్ను అక్కడికి వెళ్తే నన్ను భయపెట్టారు సార్. నేను పొలం చూసుకుంటానికి వెళ్తే నన్ను భయపెట్టారు సార్. వాళ్ళు నన్ను భయపెట్టి నీకు ఇక్కడ పొలం లేదు ఏమీ లేదంటే నేను ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి నేను నా కాగితాలు తీసుకొని వచ్చి నేను కలెక్టర్ ఆఫీస్లో నేను గ్రీవెన్స్లో పెడితే నాకు అవి కొలిసి ఇచ్చారు సార్. పొలం సర్వే చేసి నా పొలం నాకు ఇచ్చారు సార్. నేను మళ్ళీ ట్రాక్టర్ తీసుకొని దున్నుకుందామని వెళ్తే అక్కడ ఉన్న బ్రోకర్లో వాళ్ళు అంతా నన్ను భయపెట్టి, నీకు ఇక్కడ పొలం లేదు, నీకు ఇక్కడ పొలం ఆడ ఉంది, నీకు పొలం లేదు, నన్ను భయపెడుతున్నారు సార్ వాళ్ళు. నా పొలం కాగితాలు చూపించినాక నీకు పొలం లేదు, అక్కడ ఉన్న సాదిక్ భాష గొట్ల ఆర్ఎంపీ డాక్టరు సాదిక్ భాష సుబ్బారావు అనే అతను నన్ను భయపెట్టి నీకు పొలం లేదు, నువ్వు ఎక్కడో నీ చేతనే నువ్వు చేసుకోపని నన్ను బెదిరిస్తున్నారు సార్. అట్లా మా మిస్సెస్ కూడా ఫోన్ చేసి వాళ్ళు బెదిరించి నీ పొలం అమ్ము, నీకు 2 లక్షలు డబ్బులు ఇస్తాము, నీ పొలం అమ్ము, 2 లక్షల బ్రోకర్ అని అతను, నువ్వు పొలం అమ్మేసేయి, నీకు సంబంధం లేదు ఇక్కడ, నువ్వు వచ్చేది చేసుకోలేవు, నువ్వు ఇక్కడ చేసుకున్నావంటే, నువ్వు ఇక్కడికి వచ్చున్నావంటే చేసుకున్నావు, నేను చంపేస్తాను అని నన్ను భయపెడుతున్నారు సార్ వాడు. నేను ఇంకా వచ్చి మొన్న డ్యూటీలో ఉంటే, నేను మొన్న డ్యూటీలో నేను ఆర్టీసీ డ్రైవర్ హైదరాబాద్ సర్వీస్ చేస్తుంటాను. ఆ డ్యూటీలో ఉంటే నాకు ఫోన్ చేసి వాడు నన్ను నోటికి వచ్చినట్టు తిట్టాడు సార్ నన్ను. వాడు, అమ్మ నా బూతులు, మాల నా కొడక, నువ్వు మాలమడ్డ పుట్టినట్టయితే నువ్వు రా ఇక్కడ భూమి కడకరా, ఎంత చూస్తాను చంపేస్తాను నా కొడకని తిట్టాడు సార్ వాడు నన్ను. సో నన్ను బెదిరిస్తున్నారు సార్ వాళ్ళు. ఇక్కడ పెడదాని వచ్చాను సార్. అయితే నన్ను వాడు బ్రోకరు ఇంకొక సుబ్బారావు అని అతను వీళ్ళందరూ నన్ను మా మిస్సెస్ని నన్ను భయపెట్టి మా ఇంట్లో మా ఫ్యామిలీని ఇబ్బంది పెడుతున్నారు, బాగా ఇబ్బంది పెడుతున్నారు సార్ వాళ్ళు.
అందరికీ జైభీం. కొనకమిట్ల మండలం ఇంజివర్తిపాడు గ్రామ సర్వే నెంబరు 47 123లో అక్కడ ఉన్నటువంటి ఎస్సీ మహిళ తుమ్మ బాలకుమారికి 4 ఎకరాల 20 సెంట్లు ప్రభుత్వం భూమి ఇవ్వడం జరిగింది. ఆ భూమిని వాళ్ళు సాగు చేసుకుంటూ తర్వాత వాళ్ళ భర్తకి ఉద్యోగం రాగా వాళ్ళు ఉద్యోగరీత్యా చీమకుర్తి వచ్చి చీమకుర్తిలో ఉంటా ఉన్నారు. ఈ క్రమంలో అక్కడ ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులు వీళ్ళ పొలాన్ని ఆక్రమించి వాళ్ళు దున్నుకుంటా ఉంటే వీళ్ళు బాలకుమారి వాళ్ళ భర్త ప్రభాకర్ ఇద్దరు వచ్చి కలెక్టర్ గారికి స్పందనలు అర్జీ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు వెంటనే తహసీల్దార్కి ఆదేశాలు ఇచ్చి వాళ్ళ పొలం వాళ్ళకి అప్పచెప్పమంటే తహసీల్దార్ గారు సర్వేర్ని విఆర్ఓని పంపించి ఆ యొక్క హద్దులు ఉన్నటువంటి అందరికి కూడా నోటీసులు జారీ చేసి వీళ్ళ యొక్క పొలాన్ని కొలిచి వీళ్ళ హద్దులు మొత్తం చూపించి వాళ్ళు స్వాధీనపరచడం జరిగింది. ఎండార్స్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది తహసీల్దార్ గారు. ఎండార్స్మెంట్ ఒకటి పట్టుకోమ్మా, పట్టుకోమ్మది. ఇది పట్టాదారు పాస్ పుస్తకం, ఇది అమ్మాయిది. తర్వాత ఎండార్స్మెంట్ అది పట్టుకో, పట్టుకోమ్మా, పట్టుకోమ్మా. ఎండార్స్మెంట్ అది. సరే, ఈ క్రమంలో ఇది తహసీల్దార్ గారు ఇచ్చినటువంటి ఎండార్స్మెంట్. హద్దులు కొలిచి విఆర్ఓ సర్వే యొక్క రిపోర్ట్ తోటి ఆ మండల తహసీల్దార్ గారు వీళ్ళు స్వాధీనపరిచినటువంటి ఎండార్స్మెంట్ కాపీ ఇది. ఇది ఇలా ఉంటే అక్కడున్నటువంటి గొట్లగడ్డు గ్రామ ప్లాట్లు బ్రోకరు మరియు అతను ఆర్ఎంపీ డాక్టర్గా పనిచేస్తా ఉన్నాడు సాదిక్ బాషా అనే అతను ప్లాట్లు బ్రోకరేజ్ చేస్తా వీళ్ళ యొక్క భార్య భర్త ఇద్దరిని కూడా బాలకుమార్ని ప్రభాకర్ని ఫోన్ల ద్వారా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి గోపిశెట్టి సుబ్రహ్మణ్యం ఒక అతను ఉన్నాడు, అతను మీ పొలం అమ్మాలని ఎకరాకు ₹1,00,000 ఇస్తాడు, మీరు సంతకాలు పెట్టి వెళ్ళమని చెప్పి వీళ్ళు భయపెడతా ఉన్నాడు. వీళ్ళు మేము పొలం అమ్మము, మేము చేసుకుంటామంటే మీరు ఎట్లా చేసుకుంటారో వచ్చి మేము చూస్తాము, మీరు వచ్చి పొలం దున్నండి, మీ సంగతి చూస్తాము, ఏ కాడికి మీరు వచ్చి సంతకం పెట్టి డబ్బులు తీసుకెళ్ళండి, మీరు మాత్రం పొలం చేసుకోని చెప్పేసి అతను సాదిక్ బాషా పదే పదే వీళ్ళకి ఫోన్ చేసి భయపెడతా ఉన్నాడు. మొన్న సాయంత్రం రాత్రి సుమారు 10-10:30 గంటలకి మన ప్రభాకర్ డ్యూటీలో ఉంటే ఫోన్ చేసి, మాలనా కొడక, నువ్వు మాల మడ్డకు పుడితే లంచా కొడక, వచ్చి పొలం చేసుకొని చూస్తాను, వచ్చి సంతకం పెట్టి ఎంతకంత ఇస్తారు తీసుకొని పో, లేదంటే నా కొడక నీకు పావలా కూడా రాదని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నాడు. తక్షణమే సాదిక్ బాషాని SC/ST atrocity కింద కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని చెప్పేసి దళిత సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నాము. అంతేకాకుండా వీళ్ళకి ప్రొటెక్షన్ కల్పించాలని చెప్పేసి మేము పోలీసు వారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. అంతేకాకుండా కొనకమిట్ల తహసీల్దార్ వారు వీళ్ళకి పోలీసు ప్రొటెక్షన్ ద్వారా ఆ భూమిని సాగు చేసుకోవడానికి వాళ్ళ యొక్క చట్టాన్ని కల్పించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. తక్షణమే ఈ రోజు మేము గ్రీవెన్స్ లో అర్జీ ఇచ్చాము కలెక్టర్ గారికి. కలెక్టర్ గారు ఎస్పీ గారికి పంపిస్తామని చెప్పారు. అదేవిధంగా తహసీల్దార్ గారు ఆదేశాలు ఇస్తామని చెప్పారు. ఈ భూమి మొత్తం కూడా వీళ్ళు దున్నుకోవటానికి పోలీసు వాళ్ళు ప్రొటెక్షన్ కల్పించాలని, రెవెన్యూ వారు తమ సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి మేము దళిత సంఘాల నుంచి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ముందుకు కొంచెం ముందుకు.